మనం ఈరోజు సెకండ్ డే ఢిల్లీ ఢిల్లీ ఎపిసోడ్ టూలో ఈరోజు మనం బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాము. అయితే ఇప్పుడు నేనున్న హోటల్ చూపిస్తాను. ఇది బయట నుంచి, ఇది సత్యం హోటల్. ఇది పహార్గంజ్ లో మెయిన్ రోడ్ లో ఉంది. నేను ఎప్పటి నుంచో ఒక twenty twenty to twenty five years నుంచి నేను ఇక్కడే ఉండేవాడిని, ఎప్పుడన్నా ఢిల్లీ విజిట్ చేసినప్పుడు, పని మీద వచ్చినప్పుడు. సో ఈ బజారు అన్ని shops, cloth shops, jeans pant shops, ఎన్ని రకరకాలైన షాప్స్ ఉంటాయి. ఇది ఇది దేశీ విదేశీ కలిసి ఉంటారు ఇక్కడ. అంటే చాలా మంది ఫారినర్స్ కూడా ఇక్కడే వచ్చి హోటల్స్ లో ఉండి స్పెండ్ చేస్తుంటారు. సో డిఫరెంట్ కల్చర్ ఉంటుంది. కానీ ఎక్కువ హిందూ కల్చరే హిందూ కల్చర్ కనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకని ఈ రోడ్ని నేను లైక్ చేస్తాను. సో ఇక్కడ ఎక్కువగా స్టే చేస్తుంటాను. ఎక్కువ మనకన్నీ చాలా అందుబాటులో ఉంటాయి. ఇది మీకు నేను ఒక సినిమా థియేటర్ చూపిస్తాను. ఈ థియేటర్ వచ్చేసి అది ఇంపీరియల్ థియేటర్. ఆ థియేటర్లో నేను ఒకప్పుడు సెకండ్ షో చూసేవాడిని. ఆ సెకండ్ షో ఇక్కడికి వచ్చినప్పుడు సెకండ్ షో నిద్రపట్టకపోతే సెకండ్ షో సినిమాకి వెళ్ళేవాడిని. చాలా హిందీ సినిమాలు చూశాను ఇక్కడ. చాలా మెమరీస్ ఉన్నాయి. ఓకే, ఇది మన ఇప్పుడు సౌత్ ఇండియన్ సౌత్ ఇండియన్ మనకి ఇక్కడ సౌత్ ఇండియన్ హోటల్ ఇది మన హోటల్ ఎదురుగుండానే ఉంది. సో ఇక్కడ idli, dosa, puri and mostly Delhi famous chole bhature బాగుంటుంది. చోలే భటూరే టూ డేస్ తిన్నాను నేను ఇక్కడికి వచ్చిన తర్వాత, టూ టూ టైమ్స్ తిన్నాను. సో మనం నా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా మనం ఢిల్లీ దర్శన్కి బయలుదేరుదాం. తొమ్మిది గంటలకు వస్తుంట బస్సు. సో ఓకే, తొమ్మిది గంటలకు వెయిట్ చేద్దాం. చూద్దాం. ఓకే,
ఈ రెస్టారెంట్లో మరి ఇప్పుడు మనం నేనైతే రవా దోశ తిన్నాను. ఆ రవా దోశ బాగుంది.
అయితే మనకి ఇక్కడికి బిర్లా టెంపుల్ తీసుకొచ్చారు. మనం బిర్లా టెంపుల్ నిన్న చూసాం కాబట్టి బిర్లా టెంపుల్ని మనం ఈ ట్రిప్లో మనం చూడట్లేదు. ఎందుకంటే కొంచెం మనం రెస్ట్ తీసుకుంటే నెక్స్ట్ ప్లేసెస్ బాగా చూడొచ్చు అని చెప్పేసి అనుకున్నాను. సో మనం నెక్స్ట్ పార్లమెంట్ హౌస్కి వెళ్తాము. పార్లమెంట్ హౌస్ని చూద్దాం. First temple.
ఆ లోటస్ టెంపుల్ ఇవన్నీ చూపిస్తారు సాయంత్రం వరకు. మనం ఇప్పుడైతే ఫస్ట్ మనం బిర్లా టెంపుల్ చూసాం కాబట్టి నిన్న బిర్లా టెంపుల్కి దగ్గరికి లోపలికి వెళ్ళలేదు, అరగంట టైం ఇచ్చారు. సో నిన్న మనం నిన్న హ్యాపీగా చూసాము. సో చూద్దాం ఎలా ఉంటుందో. నెక్స్ట్ పార్లమెంట్ హౌస్ అంట, పార్లమెంట్ హౌస్కి వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. Thank you.
Parliament house, lotus temple, Qutub Minar ఇవన్నీ మనం దర్శ చూద్దాము. సో మనం ఎప్పుడైనా సరే ఢిల్లీ వచ్చినప్పుడు ఇలాగ బస్సులో వెళ్ళాలంటే మనిషి హెడ్కి వచ్చేసేసి సింగిల్ పర్సన్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నారు. డబల్ పర్సన్స్కి మనం ఇద్దరైతే వన్ థౌజండ్. మనకి బుక్ చేసుకున్న తర్వాత మన దగ్గరికి పిక్ పిక్ చేసుకోవడానికి వస్తారు. పిక్ చేసుకోవటం అనేది మనం ముందుగా డీటెయిల్స్ అన్ని కనుక్కోవాలి. ఎక్కడి నుంచి పిక్ చేసుకుంటారు, ఎక్కడికి బస్సు వస్తుందని మొత్తం డీటెయిల్స్ కనుక్కోవాలి. ఎందుకంటే మేము ఇప్పుడు చాలా తప్పు చేసాము. ఇప్పుడు అది పిక్ యాక్చువల్గా మన హోటల్ పహార్గంజ్లో ఉంటే, పహార్గంజ్ మెయిన్ రోడ్లో ఉంటే వీళ్ళు వచ్చేసేసి మనకి మెట్రో స్టేషన్ వెనకాలకి బస్సు ఆపారు. సో అక్కడ వరకు నడవాల్సి వచ్చింది. వాళ్ళు చెప్పలేదు అసలు అక్కడ ఎక్కడ ఉంటుంది కూడా. ఒక మనిషి వచ్చి ఫాలో చేయమన్నాడు. సో అట్లాగే ఫాలో చేసాం. కానీ రోడ్ క్రాస్ చేయటం ఇవన్నీ ఉన్నాయి. సో కొంచెం జాగ్రత్తగా మనం డీటెయిల్స్ కనుక్కోవాలి వీళ్ళని. సో ఈ రోజు సాయంత్రం వరకు ఉంటుంది ఈ టూరు. సో ఇక మళ్ళీ వెళ్ళిన ప్రదేశాలన్నింటినీ నేను ఆయన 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 చెప్పేది ఏంటంటే ఇది అంతా మినిస్టర్స్ ఉండే ఏరియా. సో చాలా టైట్ సెక్యూరిటీస్ ఉంటాయి. సో పాసిబిలిటీస్ ఉంటే మనం దిగి ఆపుదామని చెప్తున్నారు. So okay. P M O office, prime minister office అనమాట. ప్రైమ్ మినిస్టర్ గారు ఇక్కడ ఉంటారు. అది home minister office, home minister అక్కడ ఉంటారు. సో కొత్త పార్లమెంట్ హౌస్, ఇది కొత్త పార్లమెంట్ హౌస్. ఈ రోడ్స్ అయితే ఇట్టున్నాయి, చాలా సెక్యూరిటీగా ఉంది. అంతకుముందు నేను ఒకసారి పిఎంఓ ఆఫీస్ విజిట్ చేశాను, వచ్చాను, కానీ లోపలికి వెళ్ళలేదు అనుకోండి. సో ఈ విధంగా ఉంది.
సో ఇట్లా ఉన్నారు టూరిస్టులు.
ఇండియా గేట్ దగ్గరికి చేరుకున్నాము. అయితే అంతకుముందు ఇండియా గేట్ దగ్గరికి క్లోజ్గా వెళ్ళి మనం ఇండియా గేట్ని టచ్ చేసే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు చాలా పకడ్బందీగా ఉంది. చుట్టూ దూరం నుంచి చూస్తున్నామే బార్ గేట్స్ కట్టేశారు. సో మనం ఇండియా ఇది మనకి ఇండియా గేట్ గురించి చెప్పాలంటే ఆ ఇండియా గేట్ మా మనకి ఇక్కడ ఇది మామూలుగా ఒక యుద్ధ స్మారకం అనమాట. అంటే మొదటి ప్రపంచ ఇక్కడ మనకి ఐటీడీసీ షోరూమ్ దగ్గర తీసుకొచ్చారు. ఐటీడీసీ అంటే మనకి రకరకాల బట్టలు అన్ని చేనేత వస్త్రాలు ఉంటాయి. చేనేత వస్త్రాలు రకరకాల డిజైన్లు ఉంటాయి. ఇక్కడ ఇక్కడ ఈ మన ఢిల్లీలో ఫేమస్ అనమాట. అయితే మా మేము కూడా ఒక బెడ్షీట్స్ బాగున్నాయి, బెడ్షీట్స్ తీసుకున్నాము టెన్ థౌజండ్కి. సో ఇక్కడ ఉన్న ఫెసిలిటీ ఏంటంటే మనం కొంచెం అడ్వాన్స్ పే చేసిన తర్వాత వాళ్ళు మనకి పార్సిల్ ఇంటికి పంపిస్తారు.
ఇక్కడ అర్బన్ హోటల్ దగ్గరికి తీసుకొచ్చారు. ఈ అర్బన్ హోటల్లో మన సౌత్ ఇండియన్ థాలీ ఉంటుందట. ఇక్కడ ఆగండి, చాలా పురాతనంగా ఉంది, చూద్దాం ఎలా ఉంటుందో.
టోకెన్ ఇచ్చారు మనకి బస్సులోనే. యాక్చువల్గా ఫార్టీ రూపీస్ అయితే ఎంట్రన్స్ టికెట్ సిక్స్టీ రూపీస్ తీసుకున్నారు. మన లైన్లో నిలబడకుండా ముందు డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ అయితే నాలుగు ఐదు బో foreign tourist, Indian ladies, Indian gents, children, emergency gate, అలాగా మొత్తం ఐదు బోర్డులు ఉన్నాయి. ఈ ఎంట్రన్స్లు అలా ఉన్నాయి. చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాత పరిస్థితి ఎట్లా ఉంటుందో. కుతుబ్ మినార్ దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడ మనకి ఈరోజు మనకి బస్సులోని టికెట్లు ఇచ్చారు కాబట్టి లోపలికి రావటం చాలా ఈజీ అయింది. అయితే ఈ కుతుబ్ మినార్ గురించి చెప్పుకునేటప్పుడు ఈ కుతుబ్ మినార్ని నిర్మించింది కుతుబుద్దీన్ ఐబక్. పదకొండు వందల పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో నిర్మించారు. పూర్తి ఇది సుమారుగా డెబ్బై మూడు మీటర్ల ఎత్తు ఉంటుంది. ఐదు అంతస్తుల్లో ఉంటుంది అనమాట. ఐదు అంతస్తులు ఉంటుంది. యునెస్కో వాళ్ళ వారసత్వం సంపదగా దీన్ని యునెస్కో గుర్తించింది. అయితే ఇది ఎందుకు కట్టారంటే ఇది విజయానికి గుర్తుగా కట్టినట్టుగా మనకి చరిత్ర చెప్తుంది. ఆ ఇక్కడ చాలా మంది టూరిస్టులు వచ్చారు. ఆ చూద్దాం ఇప్పుడు.
ఎక్కాల్సిన టూరిస్ట్ అయితే మిస్ అయిపోయింది. మిస్ అయిపోయి వాళ్ళు మళ్ళీ అరేంజ్మెంట్ చేస్తున్నారు లోటస్ టెంపుల్ వరకు. చూద్దాము. దానిలో మన సామాను కూడా ఉంది, కొంచెం వస్తువులు కూడా ఉన్నాయి. వాటికి ఏం ప్రాబ్లం లేదు అంటున్నారు. సో చూద్దాము.